నా పేరు శంకర్రావు, CPM party. మే 13న మన ఆంధ్రప్రదేశ్లోను అలాగే భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న జనరల్ ఎన్నికలు CPM party దేశవ్యాప్తంగా INDIA KUTAmi పేరుతోన భారతదేశంలో పోటీ చేస్తున్నాం. Congress, CPM, CPI, RJD, DMK అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో కలుపుకొని ఈరోజు ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్లుగా దేశాన్ని అనేక రంగాల్లో వెనుకబాటు పట్టించారు, మతోన్మాదాన్ని రెచ్చగొట్టారు, దేశ ఆర్థిక రంగాన్ని విచ్ఛిన్నం చేశారు, విదేశాంగ విధానాన్ని నాశనం చేశారు. అలాగే 2014లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 15 లక్షల కోట్ల రూపాయలు, 15 లక్షలు ప్రతి కుటుంబానికి వేస్తామని, విదేశాల్లో ఉన్నటువంటి బ్లాక్ మనీ అంతా తెప్పిస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చారు. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు అని చెప్పి హామీ ఇచ్చిన ఇవేవి కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈ 10 ఏళ్లలో అమలు చేయకపోగా, ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయకపోగా దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశంలో ఉంది. అలాగే నిరుద్యోగం అత్యంత భయంకరంగా ఈరోజు దేశంలో నిరుద్యోగం పెరిగింది. అలాగే 3 రైతు చట్టాలు తెచ్చి రైతాంగాన్ని అలాగే మన వ్యవసాయాన్ని కార్పొరేట్లకి అప్పచెప్పాలని చెప్పేసి 3 బిల్లులు మోడీ ప్రభుత్వం తెచ్చింది. దానికి వ్యతిరేకంగా రైతాంగం లక్షలాది మంది ఢిల్లీలో దగ్గర దగ్గర 1300 రోజులు వాళ్ళు ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే కార్మిక చట్టాలు 44 కార్మిక చట్టాలు బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఆ 44 చట్టాలు మోడీ ప్రభుత్వం రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తెచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని పూర్తిగా యజమానులకు బానిసలుగా మార్చారు. అలాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం అనేది ఈరోజు భారతదేశంలో పేదలకి చాలా రక్షణగా ఉన్నటువంటి చట్టం. ఆ చట్టాన్ని రద్దు చేయడానికి మోడీ ప్రభుత్వం తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉపాధి హామీ పథకంలో రకరకాల కండిషన్లు పెట్టి ఈరోజు ఉపాధి హామీ క్రమేణా ప్రతి సంవత్సరం బడ్జెట్లో కోత పెట్టి ఆ పథకాన్ని ఎత్తేయాలని చూస్తుంది. ఇదొకటి తీవ్రమైనటువంటి భారతదేశం పేద ప్రజానీకానికి తీవ్రమైన నష్టం. ఈ విధంగా చూసుకుంటే మోడీ ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తుంది. అలాగే మన రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో 32 మంది ప్రాణ త్యాగంతో 1972లో సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు 50,000 కోట్లకు పైగా విలువ చేసే స్టీల్ ప్లాంట్ ఈరోజు అమ్మేయడానికి ఈ మోడీ ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఈరోజు అన్ని రంగాలు, అటు ఎయిర్పోర్ట్ల దగ్గర నుంచి అలాగే సముద్రాన్ని పోర్టుల దగ్గర నుంచి అన్నీ కూడా అమ్మేయడానికి, ఆదానికి అమ్మేయడానికి, సర్వ సంపదలు అమ్మేయడానికి సిద్ధమవుతుంది. ఈ తరుణంలో ఈ దేశాన్ని నుంచి బీజేపీని వెళ్ళగొట్టాలని, అలాగే ఈ దేశంలో బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలని ఇండియా కూటమిగా మేము ప్రజానీకానికి బీజేపీతో అంటకాగే పార్టీలను కానీ, అలాగే బీజేపీకి మద్దతు ఇచ్చే పార్టీలను కానీ ఓడించాలని మేము CPM పార్టీగా కోరుతా ఉన్నాం. అలాగే మన రాష్ట్రానికి వచ్చేసరికి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే, ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆ రోజు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్క హామీ రాష్ట్రానికి అమలు చేయకపోగా తీవ్ర నష్టం చేస్తున్నటువంటి బీజేపీ పంచన ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం చేరడం, అలాగే అధికార పార్టీ కూడా బీజేపీని ఒక్క మాట్లాడకుండా ఈరోజు అటు ప్రత్యేక హోదా విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ ఒక్క మాట్లాడకుండా ఈరోజు ఉన్నాయి. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే ఎంపీ స్థానాలు 25 ఉన్నాయో ఈ 25 సీట్లు కూడా బీజేపీకి దక్కే విధంగా అటు అధికార పార్టీ, ఇది ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకనే ఈ మన రాష్ట్రంలో ప్రజానీకం ఆలోచించి ఓటు వేయాలని చెప్పేసి డబ్బులకి, కులానికి, మతానికి అమ్ముడుపోకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం ఓటు వేయాలి. అలాగే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, అలాగే మన రాజ్యాంగ హక్కులని కాపాడుకునే విధంగా ఓటు వేయాలని చెప్పేసి CPM పార్టీగా ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం.